హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. ఈరోజు నేను వారాహి అమ్మ అసలు ఎవరు అనే విషయాన్ని మీకు చెప్తాను. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి అనమాట. అంటే లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు. ఈమెను సప్త మాతృకలలో ఒక ఆమెగా, ఇంకా దశ మహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారనమాట. వారాహి అమ్మవారు పంది ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. లక్ష్మీదేవిగా కొలిచేటప్పుడు ఏంటి అంటే ఈమెని మనిషి రూపంలో పూజిస్తారనమాట. వారాహి అమ్మని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి, శత్రుభయం ఉండదు, ఇంకా అపార జ్ఞానం సిద్ధిస్తుంది. వారాహిదేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే మనకి జీవితంలో సకల విజయాలు సిద్ధిస్తాయి. ఈమెను లక్ష్మీ స్వరూపంగా కొలుస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహిగా ఉద్భవించింది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాకుండా ఆ భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా వారాహి అమ్మ నిలుస్తుంది. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఉండవు.